జూబ్లీ హిల్స్ కూడా. సో మొత్తం మీద ఇప్పుడు జూబ్లీ హిల్స్లో నియోజకవర్గంలో 3,92,669 మంది ఓటర్లు ఉన్నారంటండి. జూబ్లీ బైపోల్ మనకి నవంబర్ 11న ఎలక్షన్ ఉంటుందండి. సో 14న కౌంటింగ్, అదే రోజు రిజల్ట్స్. సో ఇప్పుడు కీలకంగా మారింది ఏంటంటే మరి అభ్యర్థులు ఎవరు, బీఆర్ఎస్ నుంచి ఎవరు, కాంగ్రెస్ నుంచి ఎవరు, మరి బీజేపీ నుంచి ఎవరు అనేది మనకి కీలకమైన అంశాలు. సో మనకి బీఆర్ఎస్ నుంచి ఆల్రెడీ అసలు ఎన్నిక ఎందుకు వచ్చింది, మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి బీఆర్ఎస్ నుంచి మనకి ఇక్కడ మాగంటి సునీత గారి పేరు బీఆర్ఎస్ అనౌన్స్ చేసేసింది. ఆమె ఆల్రెడీ నియోజకవర్గాల్లో తిరుగుతూ పని చేసుకుంటూ వెళ్తున్నారు, ఒక అడుగు ముందున్నారని చెప్పొచ్చు ప్రచారంలో. ఇవి ప్లస్ పాయింట్లు. ప్లస్ పాయింట్లు చూస్తే ప్రచారంలో ముందున్నారు సునీత గారు. మరి మైనస్ పాయింట్స్ చూస్తే మనం కేవలం ఇక్కడ బీఆర్ఎస్ కానీ సునీత గారు కానీ తీసుకున్న అంశం సింపతి ఓట్లు మాత్రమే. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వచ్చిన బై ఎలక్షన్ కాబట్టి ఆయన సింపతి ఓట్లు పడతాయి అన్న ఒక్క అజెండా తప్ప బీఆర్ఎస్ కూడా చెప్పుకోవటానికి ఏమీ లేదు. అయితే మాగంటి గారు బతికున్నప్పుడు కొంత చెడ్డ పేరుంది ఆయన పైన. ఆయన కొంత పొగరుగా ఉంటారని, ఆ తర్వాత ఏకపక్షంగా వ్యవహరిస్తారని, ఆయన దగ్గర వాళ్ళకే మంచి పనులు చేసి పెడతారని, మిగతా వాళ్ళని ఆయన రానివ్వరని, ఇట్లాంటి కొన్ని కొన్ని ఆరోపణలు ఆయన పైన ఉన్నాయి. సో మాగంటి గారు చనిపోయిన తర్వాత వీళ్ళు ఏదైతే సింపతి అనుకున్నారో ఆ సింపతి ఇక్కడ కనపడతలేదు పెద్దగా. మాగంటి గారు చనిపోయిన తర్వాత వచ్చిన సింపతి ఏదైతే ఉందో ఆ సింపతి ఇక్కడ కనపడతలేదు. ఇదే పెద్ద మైనస్గా పోతుంది. మీకు మిగతా కేటీఆర్, కేసీఆర్ వీళ్ళందరూ వచ్చి అక్కడ ప్రచారం చేసినా పెద్దగా ఒరిగిపోయేది ఏం కనపడతలే. ఇక కాంగ్రెస్ కాంగ్రెస్ ఏమనుకుందంటే మాకు ఎలక్షన్ కేక్ వాకు, అసలు మేము అభ్యర్థిని ఎవరిని పెట్టినా కళ్ళు మూసుకొని గెలుస్తాం అనుకొని కళ్ళలు కంటూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక్కడ చాలామంది లిస్టు పేరుంది, ఇక్కడ లిస్టే ఇక్కడ ఫైనల్ కాదు ఇంతవరకు. నవీన్ యాదవ్ ఉన్నారు, బొంతు, సిఎన్ రెడ్డి, అంజన్ కుమారు, మైనంపల్లి పేర్లు ప్రధానంగా వినపడుతున్నాయి ఇక్కడ. అయితే ఇప్పటి వరకు వీళ్ళ పేర్లు వినిపించినాయి, కానీ ఇప్పుడు సిఎన్ రెడ్డి గారికి రెడ్డి కోటాలో ఈయనకి రాదు. ఎందుకంటే నిన్న కూడా పిసిసి చీఫ్ గారు చెప్పారు, ఖచ్చితంగా బీసీకే ఇవ్వబోతున్నాం జూబ్లీ హిల్స్ అని చెప్పారు. సో అందులో సిఎన్ రెడ్డి గారికి డౌటే, ఇక మైనంపల్లికి కూడా డౌటే, ఎందుకంటే మైనంపల్లి కూడా వెలమ సమాధికి చెందిన వ్యక్తి కాబట్టి. సో వీళ్ళిద్దరు బీసీలు కాదు కాబట్టి వీళ్ళిద్దరికి డౌటే. ఇక అంజన్ కుమార్ యాదవ్ కూడా ఆల్రెడీ వీళ్ళ అబ్బాయి ఎంపీగా ఉన్నాడు, ఈయన కూడా గతంలో పోటీ చేసి ఓడిపోయాడు కాబట్టి ఓడిపోయిన వాళ్ళకి మరోసారి సీట్లు ఇచ్చే అవకాశం లేదు అని చెప్తున్నారు కాబట్టి అంజన్ కుమార్ యాదవ్ పేరు కూడా దాదాపు తీసేసినట్టు. ఇక ప్రధానంగా వినిపిస్తున్న పేర్లు నవీన్ యాదవ్, బొంతు రామ్మోహన్ పేర్లు వినపడుతున్నాయి. సో నాకున్న సమాచారం మేరకు నవీన్ యాదవ్కే టికెట్ ఇచ్చే అవకాశాలు పుష్కలంగా కనపడుతున్నాయి. ఎందుకు కనపడుతున్నాయి అని మీరు అనొచ్చు. ఒకవేళ అంటే ఇద్దరు గొప్ప లీడర్లే అండి. నవీన్ యాదవ్ జూబ్లీ హిల్స్లో గతంలో రెండుసార్లు పోటీ చేశారు ఆయన. ఒకసారి అయితే దాదాపుగా కేవలం 2014లో అనుకుంటే కేవలం 9,000 ఓట్లతో మాత్రమే ఓడిపోయాడు ఆయన ఎంఐఎం నుంచి పోటీ చేసి. ఆ తర్వాత ఇండిపెండెంట్గా పోటీ చేసి రెండుసార్లు పోటీ చేసిన అనుభవం కూడా అక్కడ ఆయనకు ఉంది. సొంతంగా అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సొంత కేడర్ ఉంది. ముస్లిమ్స్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం దాదాపుగా 1,70,000 మైనార్టీ ఓట్లు ఉన్నాయి. అంటే ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, కలిపి 1,70,000 మైనార్టీ ఓట్లు ఉన్నాయి జూబ్లీ హిల్స్లో. సో వాటిపైన మంచి పట్టుంది నవీన్ యాదవ్కి. ఒకవేళ అంటే ఇవి నవీన్ యాదవ్ ప్లస్లు. మరి బొంతు రామ్మోహన్ ప్లస్లు ఏందయ్యా అంటే ఆయన ఒకప్పుడు మేయర్గా చేశారు, బీఆర్ఎస్ నాయకులతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి, కాంగ్రెస్ నాయకులతో సంబంధాలు ఉన్నాయి, మొత్తం గ్రేటర్ పరిధిగా ఆయనకి మంచి పట్టు ఉందనేది ఒక టాక్. సో ఆయనకి ఇస్తే ఏంటి అనేది ఒక ఆలోచన. ఒకవేళ నవీన్ కాదని బొంతుకి టికెట్ ఇస్తే మాత్రం నవీన్ యాదవ్ ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం ఉందండి. నవీన్ యాదవ్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఆయన గెలుస్తాడో లేదో తెలియదు, కానీ కాంగ్రెస్ని మాత్రం ఖచ్చితంగా ఓడిస్తాడు, అందులో డౌట్ లేదు. సో ఇవన్నీ కూడా ఆలోచించి ఈ ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత కీలకమైన ఎన్నిక. ఈ ఎన్నికల్లో ఓడిపోతే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఉంది అనే ఒక వేవ్ బలంగా వెళ్ళిపోద్ది కాబట్టి కాంగ్రెస్ ఇది గెలిచి తీరాల్సిన ఎన్నిక ఇది.
సచ్చినా సరే ఏం జరిగినా సరే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలి, గెలిచి నిలవాలి. ఇంకో ఆప్షన్ లేదు, ఇంకో చాయిస్ లేదు ఇక్కడ, తప్పదు. కాబట్టి ఈయనకి ఇవ్వక తప్పదు. సో ఇవన్నీ ఆలోచన చేసుకొని నవీన్ యాదవ్కి ఇచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. మరి నవీన్ యాదవ్లో ప్లస్లు మైనస్లు ఏందయ్యా అంటే, నవీన్ యాదవ్ అనే కాదు, ఓవరాల్ కాంగ్రెస్లో చెప్తున్నాను నేను, కాంగ్రెస్ యాదవ్ నవీన్ యాదవ్ టికెట్ ఇస్తే సో ప్లస్లు మైనస్లు ఏంటంటే లోకల్గా పట్టుంది, కాస్త లోకల్గా పట్టుంది. మరి మైనస్ ఏంటంటే మీరు చెప్పండి, మైనస్ ఏముంటుంది కాంగ్రెస్లో? గ్రూప్ రాజకీయాలు. గ్రూప్ రాజకీయాలే కాంగ్రెస్లో మైనస్. ఇంతవరకు ప్రచారంలో వెనకబడతాం, అభ్యర్థి పేరు ఇంతవరకు అనౌన్స్ చేయలేదు, ఇది కూడా ఒక మైనస్ పాయింటే కనిపిస్తుంది వీళ్ళకి. ఇక బీజేపీ చూద్దాం. యాక్చువల్గా ఈ జూబ్లీ హిల్స్ ట్రయాంగిల్ ఫైట్ అయితే అనుకున్నారు అందరూ, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా ఉంటుందని అని చెప్పి అందరూ ఒక ట్రయాంగిల్ ఫైట్ ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చారు. కానీ అసలు మేము ఫైట్లోనే లేము, అసలు మేము అడ్రస్సే లేము, మా గురించి మీరు పట్టించుకోని అవసరం లేదు అని చెప్పి బీజేపీయే హింట్లు ఇచ్చేసింది అనమాట. అసలు మేము ఇక్కడ దారిలో లేము, పోటీలోనే లేదు, మా పోటీ నోటాతోనే అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తా ఉంది బీజేపీ. అయినప్పటికీ కొంతమంది అభ్యర్థులు ఉంటారు కదా అక్కడ బీజేపీలో. మనకి లంకా దీపక్ రెడ్డి ఒక అతను బాగా పేరు వినపడుతుంది, తర్వాత కీర్తిరెడ్డి పేరు వినపడుతుంది. సో వీళ్ళ పేర్లు ఎక్కువ వినపడుతున్నాయి, మిగతా వాళ్ళు ఉన్నా వాళ్ళు పెద్దగా ప్రభావం చూపే నాయకులు ఎవరు లేదు. సో ఈ లంకల దీపక్ రెడ్డి, కీర్తిరెడ్డి పేర్లు ప్రధానంగా వినపడుతున్నాయి. సో మరి వీళ్ళకి ప్లస్ ఏంటంటే, టు బీ హానెస్ట్ వీళ్ళకి ప్లస్లు ఏమీ లేవండి. ఒకవేళ ఏదన్నా బలమైన అభ్యర్థిని వీళ్ళు నిలబెట్టగలిగితే, బలమైన అభ్యర్థిని కొంచెం పట్టున్న వ్యక్తిని నిలబెట్టగలిగితే వీళ్ళిద్దరి మధ్య ఓట్లు చీలి ఏమన్నా బీజేపీకి కొంత పడచ్చేమో తప్పించి అంతకు మించిన ప్లస్ పాయింట్ ఏమీ లేదు బీజేపీకి. ఇక మరి మైనస్లు ఏమున్నాయంటే, ఇక్కడ అసలు బీజేపీకి జిహెచ్ఎంసీ మొత్తం ఒక ఎత్తు అయితే ఈ జూబ్లీ హిల్స్ ఒక ఎత్తు. ఎందుకంటే జూబ్లీ హిల్స్ దాదాపుగా 1,70,000 మైనార్టీ ఓట్లు ఉన్నాయి. అంటే ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, వీళ్ళందరికీ కలుపుకొని దాదాపుగా 1,74,000 ఓట్లు. అంటే దాదాపుగా నియోజకవర్గ ఓట్లులో సగానికి పైగా ఇవి ఉన్నట్టు అనమాట. సగానికి కాదు, దగ్గర దగ్గరగా 4 లక్షల ఓట్లు చిల్లర ఎంత ఉన్నాయి అక్కడ. సో అందులో దాదాపు సగం ఓట్లు ముస్లిం మైనార్టీలు ఉన్నాయి. ఈ ముస్లిం మైనార్టీ నుంచి ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణ బీజేపీకి ఒక్క ఓటు పడే పరిస్థితి కూడా లేదు. కాబట్టి వీళ్ళకి అసలు నో వే. కాబట్టి ఈ ఫైట్ అంతా వీళ్ళిద్దరి మధ్య జరుగుతుంది, బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య. కొంత మైనస్లు కొంత ప్లస్లు కనపడుతున్నాయి కానీ పేపర్ మీద అయితే కాంగ్రెస్ బలంగా కనపడుతుంది, కానీ గ్రౌండ్ లెవెల్లో చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రచారం మొదలుపెట్టి దూసుకెళ్తుంది. హైడ్రా వస్తే మీ ఇళ్ళని పడేస్తారు అని చెప్పి ఈ మైనార్టీలకు ఆల్రెడీ కొంత ఎక్కించే ప్రయత్నం చేస్తుంది బీఆర్ఎస్. ఈ విషయంలో కొంత వెనకబడింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అంత తేలిక ఎవరికి కాదు, కేక్ వాక్ అయితే ఎవరికి కాదు. ఒకవేళ అక్కడ గెలిచినా ఎవరు గెలిచినా మెజార్టీ 10,000 లోపు మాత్రమే ఉంటుంది. కాంగ్రెస్కి ఇక్కడ గెలిస్తే పెద్దగా గెలిస్తే పెద్దగా ఒరిగిపోయేది ఏమి ఉండదు, అంటే ప్రభుత్వానికి పెరిగేదో పడిపోయేదో ఏమి ఉండదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చెడ్డ పేరు ఉంటుంది. ఇదిగో కాంగ్రెస్ పార్టీకి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది, డౌన్ఫాల్ స్టార్ట్ అయింది, ఇక్కడి నుంచే మొదలైందని చెప్పి ఒక చెడ్డ పేరు ఉంటుంది. కొంత అది ఎఫెక్ట్ అవుతుంది కాంగ్రెస్ పార్టీకి. ఇక బీఆర్ఎస్కి గెలిస్తే మాత్రం చాలా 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 అసలు ఆ పార్టీకి ఎక్కడెక్కడో పాతాళంలో ఉన్న పార్టీ సప్పని లేచి కూర్చుంటుంది అనమాట. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కేడర్ మొత్తం నిరుత్సాహంలో ఉన్నారు, ఎక్కడెక్కడ బొబ్బున్నారు కేడర్ మొత్తం, అసలు బీఆర్ఎస్లో వదిలి వెళ్ళిపోతున్నారు. సో ఒకవేళ అనూహ్యంగా ఈ ఎన్నికలో బీఆర్ఎస్ గెలిస్తే మాత్రం మరోసారి బీఆర్ఎస్ రాష్ట్ర రాజకీయాల్లో తన పాత్ర పోషించే అవకాశం ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా. మరి చూడాలి ఏం జరిగిద్దో. సో సాధారణంగా ఎన్నికల తర్వాత రాష్ట్రంలో జూబ్లీ హిల్స్కి జరగబోయే ఉప ఎన్నిక రెండవది. సికింద్రాబాద్ కంటోన్మెంట్కి మొదటి ఉప ఎన్నిక జరిగింది. బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన లాస్యనందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో గతంలో ఈ ఎన్నిక జరగ్గా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీ గణేష్ విజయం సాధించారు. ఇక జూబ్లీహిల్స్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా గెలుపొందిన మాగంటి గోపీనాథ్ ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో తాజా ఉప ఎన్నిక అనివార్యమైంది. గోపీనాథ్ వరుసగా 3 సార్లు విజయం సాధించి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పేరు పొందారు. 2014లో టీడీపీ నుంచి 2018-23లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ విజయం సాధించారు. ప్రస్తుతం ఆయన భార్య మాగంటి సునీతను బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించారు. ఆమె ఆల్రెడీ ప్రచారం కూడా ప్రారంభించేశారు. ఈ నియోజకవర్గాన్ని దక్కించుకోవాలని కాంగ్రెస్ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. ఈ నియోజకవర్గం 2009లో ఏర్పడింది. అప్పట్లో కాంగ్రెస్ నుంచి పీజేఆర్ తనయుడు పి విష్ణువర్ధన్ రెడ్డి విజయం సాధించారు. తర్వాత 2014, 18లో ఆయన కాంగ్రెస్ నుంచి ఓడిపోయారు. ఇక 23లో మాజీ క్రికెటర్ అజరుద్దీన్ సీట్ ఇచ్చారు. తాజా ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసేందుకు పలువురు ఉత్సాహం చూపుతున్నారు. అజరుద్దీన్కి ఎమ్మెల్సీ పదవి ఖరారు కావడంతో ఆయన పోటీ నుంచి తప్పుకున్నారు. గత ఎన్నికల్లో ఎంఐఎం నుంచి పోటీ చేసిన నవీన్ యాదవ్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ ఆశావాహుల్లో ఉన్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా ఆశన్నట్టు చెబుతున్నారు. ఇప్పటికే నవీన్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్లు పలు రకాలుగా ప్రచారానికి తెరదీశారు. ఈ నియోజకవర్గం ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. 130 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు జరిగాయంట. సో ఈ నియోజకవర్గ బాధ్యతలు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ వివేకులకు అప్పగించారు. మరోవైపు బీజేపీ కూడా బలమైన అభ్యర్థి కోసం చూస్తుంది. లంకల దీపక్ రెడ్డి, దీప్తి రెడ్డి, లక్ష్మీనారాయణ పేర్లు తెరపైకి వచ్చాయట.
సో జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో రహమత్ నగర్, బోరబండ, షేక్పేట్, వెంగళరావు నగర్, యూసఫ్గూడ, ఎర్రగడ్డ డివిజన్లు ఉన్నాయి. గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 2 ఎంఐఎం, 4 బీఆర్ఎస్ దక్కించుకున్నాయి. ఇక్కడ బీజేపీకి ఒక్క సీటు కూడా రాలేదు ఎప్పుడు. సో 2 రోజుల్లో అభ్యర్థిని ప్రకటిస్తారంట వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. తొందరగా ప్రకటించండి సరే, లేట్ అయిపోతుంది. ఎంఐఎం కూడా మాతో కలిసే ఉందని చెప్తున్నారు, మరి చూడాలి. ఎంఐఎం మరి క్యాండిడేట్ని పెట్టదేమో, ఎంఐఎం క్యాండిడేట్ పెడితే మళ్ళీ లెక్క మారుతుంది మొత్తం. చూడాలి మరి ఏం జరిగిద్దో.